హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Siri. Welcome to my channel siricuisinevlogs. ఇవాళ వీడియో వచ్చేసి varalakshmi vratam చేసుకున్నాను కదా శుక్రవారం. ఇది వచ్చేసి శనివారం మరుసటి రోజు ఉదయము వ్లాగ్. నేను ఆల్రెడీ varalakshmi vratam వీడియో అలాగే వాయినాలు ఇవ్వటం కూడా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. మీరు చూడాలనుకుంటే మన ఛానల్లో ఉంది, క్లిక్ చేసి చూడండి. తర్వాత అయితే ఇది varalakshmi vratam రోజు పూజ అయిపోయిన తర్వాత ఇది మరుసటి రోజు ఉదయం వ్లాగ్. ఇక్కడైతే నేను మరుసటి రోజు శనివారం కూడా ఉదయం లేచాక స్నానం చేసుకొని ఇల్లు శుభ్రం చేసుకోవాలి. తర్వాత అయితే నేను ఇంటి ముందర గుమ్మం దగ్గర అలాగైతే ముగ్గు వేసుకొని పూలైతే పెట్టుకుంటున్నాను. ఇలా ఒక చిన్న ముగ్గు వేసుకొని ఇలా పూలైతే వేసుకున్నాను. చూడండి ఎంత లుక్ వస్తుందో ఇలా పూలు పెట్టుకొని ఇలా ముగ్గు వేసుకుంటే ఇంటి ముందర. తర్వాత అయితే మనము ముందు రోజు పూజకైతే మనము పూలు పెట్టాం కదా దేవుని దగ్గర, ఈ పూలు వచ్చేసి మనం మొత్తం తీసేయాలి ఇప్పుడు. ఎందుకంటే ఒక నైట్ గడిచిన పూలు నిర్మాల్యం అయిపోతాయి. నిర్మాల్యము అంటే మనము పూలు పత్రి ఇవన్నీ పెడతాం కదా దేవుని దగ్గర, అవి ఒక రాత్రి గడిచిన తర్వాత వాటిని మనం నిర్మాల్యము అంటాము. మనము పూజ దగ్గర పెట్టిన పూలు ఒక నైట్ గడిచిన తర్వాత మరుసటి రోజు ఉదయమే మనం తీసేయాలి. లేకుంటే లేదంటే ఆ పూలు దేవుడికి చాలా బరువుగా అనిపిస్తాయంట. ఎలా అంటే మనము కొండ మోయగలమా? కొండ మనము మోయలేం కదా. కొండ మనకు ఎంత బరువు అనిపిస్తుందో అలాగే దేవుడికి కూడా ఈ పువ్వులు అనేటివి చాలా బరువుగా అనిపిస్తాయంట. అందుకనేసి మరుసటి రోజు పువ్వులు తీసేయాలి. తర్వాత అయితే నేను ఇక్కడ దేవుడికి ముందు రోజు పూజకి వాడిన పూలు మొత్తం తీసేస్తున్నాను. అలాగే తామర పువ్వు కూడా తీసేస్తున్నాను. మొత్తం పువ్వులన్నీ తీసేసి దేవుడి దగ్గర కొంచెం అంతా తీసేసుకున్నాను. ప్రసాదాలు ఏమన్నా పెట్టినటివి అంతా పువ్వులు ఇలాగ మొత్తం దేవుని దగ్గర తీసేసాను. ఈ విధంగా ఉదయం లేచి ఇలా ఫ్రెష్గా దేవునికి పూజ చేసుకుంటే ఎంత హాయిగా ఉంటుందో కదా. ఇలా కొత్త పువ్వులు పెట్టుకొని పువ్వులు మంచి కలర్లో ఇలా అయితే చాలా బాగున్నాయి. ఇలా ఉదయం అయితే ఇలా పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా పాజిటివ్ వైబ్ అయితే ఉంటుంది ఇంట్లో. తర్వాత అలాగే దీపం దగ్గర పూజ గదిలో కూడా పువ్వులు తీసేసి కొత్త పువ్వులు అయితే పెట్టుకోవాలి. మా పాప అయితే నైట్ అమ్మవారి దగ్గర చిల్లర డబ్బులు అయితే పెట్టాను కదా, ఈ డబ్బులతో నైట్ నుంచి ఆడుకుంటూనే ఉంది. ఇంకా ఈరోజు మార్నింగ్ కూడా అలాగే కాయిన్స్తో అయితే ఇలా లైన్స్ పెట్టడము ఇలాగైతే ఆడుకుంటూనే ఉంది. బాగా పిల్లలు చాలా ఇన్నోవేటివ్గా థింక్ చేస్తారు. నేనైతే మొత్తం పువ్వులు పెట్టేసుకున్న తర్వాత పూజ గదిలో అలాగే అమ్మవారి దగ్గర దీపం అయితే వెలిగించుకున్నాను. తర్వాత అగరవత్తులు కూడా వెలిగించేసి నేను ఈరోజు అమ్మవారికి ఉదయం నైవేద్యంగా పాయసం అయితే చేశాను. ఈ పాయసంని కూడా అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను.
ఇలా దీపం వెలిగించి అగరవత్తులు కూడా వెలిగించుకున్న తర్వాత నేను ఇక్కడ అమ్మవారి దగ్గర కొన్ని శ్లోకాలు ఇలాగైతే చెప్పుకుంటున్నాను. కొన్ని శ్లోకాలు, అమ్మవారి అష్టోత్తరాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చదువుకుంటున్నాను. కొత్తగా ఇట్లా దేవుని అష్టోత్తరాలు ఇలా చదివేటప్పుడు కొత్తగా చదివే వాళ్ళకైతే కొంచెం కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే ఆ వర్డ్స్ కొంచెం టిపికల్గా అనిపిస్తాయి. ఒక టూ త్రీ టైమ్స్ ఇంకా ఫైవ్ టైమ్స్ అలా చదివారంటే కొంచెం ఫ్రీ ఫ్లోగా చదివేయచ్చు అష్టోత్తరాలు కానీ సహస్రనామాలు కానీ ఇలాగా. నాకు ఫస్ట్లో అయితే కొంచెం కష్టంగా అనిపించేవి. ఒక టూ త్రీ టైమ్స్ చదివిన తర్వాత అయితే ఈజీగా మనము చదువుకోగలము అష్టోత్తరాలు కానీ సహస్రనామాలు ఇలాగా ఏవైనా కూడా. నార్మల్గా అయితే బేసిక్ కొన్ని శ్లోకాలు అయితే వచ్చు నాకు, అవే చదువుకుంటాను మామూలుగా పూజలు అలాగా. తర్వాత ఇక్కడ అమ్మవారి దగ్గర శ్లోకాలు అష్టోత్తరాలు ఇవన్నీ చదివేసుకున్నాను. ఇక్కడైతే మా పాప చూడండి బొట్టు అయితే పెడుతుంది అందరికీ కుంకుమ. కుంకుమ ఎక్కడ కనిపించినా చాలా ఇష్టము, బొట్లు పెట్టుకుంటూనే ఉంటుంది. అలాగే పక్కనున్న వాళ్ళకి కూడా బొట్టు పెడుతుంది, చాలా బాగా పెడుతుంది పాప. ఇంకా పసుపు కుంకుమ ప్లేట్స్ పక్కన ఉన్నాయనుకోండి, ఇంకా అవి తీసుకొని చెయ్యి అద్దేస్తుంది. చెయ్యి అద్దిన తర్వాత మమ్మీ చూడు చూడు అని చూపిస్తుంది. ఇలా చాలా ఇష్టము మా పాపకి. భక్తి కూడా కొంచెం బాగానే ఉంటుంది. కాకపోతే నా పక్కన కూర్చోరా అంటే కూర్చోదు, ఒక చోట నిల్చదు. కానీ ఇలా బొట్టు పెట్టుకోవడం, నమస్కరించుకోవడం, హారతి తీసుకోవడం ఇవన్నీ బాగా ఇష్టము. తర్వాత అయితే నేను నా శ్లోకాలు ఇవన్నీ చదివేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర నేను ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. అమ్మవారి దగ్గర నేను varalakshmi vratam పూజ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను. అప్పుడు వీడియో అయితే తీయలేదు. నేను టెంకాయ అయితే చాలా బాగా కొట్టాను నా వ్రతం రోజు అయితే కనుక. అంటే నేను చాలా అంత పర్ఫెక్ట్గా కొట్టలేను, చాలా రేర్గా మంచిగా కొడతాను. నిన్నైతే చాలా బాగా కొట్టాను వ్రతం రోజు, కాకపోతే ఆ రోజు వీడియో తీయలేదు. ఈరోజు కూడా బాగానే కొట్టాను ఈ టెంకాయ కూడా. మనం టెంకాయ కొట్టడానికి కూడా కొన్ని ట్రిక్స్ అయితే ఉంటాయి, అది కూడా ఒక ఆర్ట్ అని అయితే చెప్పచ్చు. ఇక్కడ నేను కొబ్బరికాయ కొడుతున్నాను కదా, ఈ ప్లేట్ వచ్చేసి నేను రీసెంట్గానే తీసుకున్నాను విజేతలో. టెంకాయ కొట్టడానికి ఎప్పటి నుంచో తీసుకోవాలనుకున్నాను, కాకపోతే విజేతకు వెళ్ళినప్పుడు అక్కడ కనిపించింది. ఇంకా సో ఇప్పుడైతే తీసేసుకున్నాను. ఇది కొంచెం యూస్ఫుల్ అయ్యి ఇలాంటప్పుడు మనకు ప్రతిసారి మనకు విలేజ్లలో అలాగైతే గుండ్రాయి ఉంటుంది, గుండ్రాయి మీద కొట్టేస్తే హాయిగా పగిలిపోతుంది, చాలా బాగుంటుంది. ఈసారి కూడా నేను టెంకాయ బాగా కొట్టాను చూడండి, బాగా పగిలింది.
తర్వాత అయితే కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత నేను ఇక్కడ అమ్మవారికి మంగళహారతి అయితే ఇస్తున్నాను. ఇలా హారతి ఇచ్చాక గణపతికి, అమ్మవారికి, ఇంకా పూజ గదిలో దేవుళ్ళకి హారతి అయితే ఇచ్చేసి ఇక్కడ మా పాపకైతే హారతి అయితే ఇచ్చాను. చూడండి ఎంత బాగా తీసుకుంటుందో, ఇక్కడ కాయిన్స్తో ఆడుకుంటుంది. ఇక్కడ పూజ అయితే అయిపోయింది కదా, హారతి ఇచ్చేసాము. ఇప్పుడైతే మనము అమ్మవారి దగ్గర వెలిగించిన దీపాలు కొండెక్కిన తర్వాత మనము అమ్మవారికి మన దిష్టి తగిలింటుంది కదా, అబ్బా అమ్మవారు ఎంత బాగున్నారు, చాలా బాగున్నారు అలా అనేసి మనము వ్రతం చేసుకునేటప్పుడు అప్పుడు అమ్మవారిని చూసుకుంటూ బాగున్నారు అమ్మవారు ఇలా అనేసి మనం అనుకుంటూ ఉంటాం కదా. ఇంకా ఎవరైనా చూసినప్పుడు కూడా బాగుంది అనుకున్నప్పుడు ఇలా అమ్మవారికి అయితే మనకు మన దిష్టి అయితే తగులుతుంది. సో అమ్మవారికి ఇలా దిష్టి పోవడానికి అయితే నేను ఎర్రనీళ్ళతో దిష్టి అయితే తీసాను. ఎర్రనీళ్ళతో దిష్టి తీసిన తర్వాత ప్లేటును నేను ఇంటి బయట గుమ్మం దగ్గర అయితే పెట్టాను. అమ్మవారిని కదిపేస్తున్నాను. ఫస్ట్ మనం గణపతి పూజ చేసుకున్నాం కాబట్టి ఫస్ట్ గణపతిని కదిపాను. అంటే మనము ఉన్న చోటనే పైకి కిందికి ఒక మూడు సార్లు అంటే సరిపోతుంది, లేదంటే సైడ్కి మూడు సార్లు అలా కదిపితే సరిపోతుంది, మనం కదిపినట్టు అర్థము. తర్వాత అయితే మనము మెల్లగా తీసేసుకొని అమ్మవారిని ఇలా మనము పూజకి వాడుకున్న పువ్వులు, మామిడాకులు, అరిటాకులు ఇవన్నీ వచ్చేసి మనము ఎక్కడంటే అక్కడ డస్ట్బిన్లో అలా పడేయకూడదు. ఇవన్నీ ఒక కవర్లో వేసుకొని పారే ఏరు దగ్గర కానీ చెరువులో కానీ వేసుకోవాలి, మంచిది. ఎందుకంటే ఇట్లా డస్ట్బిన్లో అలా పడేస్తే మనం తొక్కితే మంచిది కాదు. సో పారే ఏట్లో కానీ ఇంకా బావిలో అలా వేసుకోవాలి. ఇప్పుడైతే నేను అమ్మవారిని కదిపేశాను కదా. ఎక్కువసేపు ఎక్కువ రోజులు ఇలా అమ్మవారిని మన ఇంట్లోనే పెట్టుకోకూడదు, ఎందుకంటే ఇక్కడ ఎవరికి ఏం అవసరం అయితే అక్కడ అమ్మవారు అయితే ఉంటారు. కాబట్టి మనము ఇప్పుడు అమ్మవారిని అయితే మెల్లిగా తీసేసుకోవాలి. నేనైతే ఒక్కొక్కటిగా అమ్మవారిని అయితే ఇలా తీసేసుకున్నాను. నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చెప్పాను కదా అమ్మవారిని ఎలా చేసుకున్నాను అనేసి. మాకు కలశం ఆనవాయితీ అయితే ఏం లేదు కాబట్టి నేను ఇక్కడ బియ్యం పెట్టి వేసుకున్నాను. ఇక్కడైతే అమ్మవారి ఫేస్ని తీసేస్తున్నాను. అలాగే నేను మట్టి కుండలో అయితే రైస్ వేసి ఇలా కట్టానని చెప్పాను కదా, ఇలా అయితే కట్టాను. ఇప్పుడైతే మొత్తం తీసేస్తున్నాను. నాకు ఈ అమ్మవారి ఫేస్ అయితే చాలా బాగా నచ్చింది, అందుకని తీసుకున్నాను. చాలా కలగా ఉన్నారు ఈ అమ్మవారి ఫేస్ అయితే కనుక. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా అన్ని సర్దేసుకోవాలి. తర్వాత అమ్మవారిని ఫేస్ అలాగా మొత్తం క్లీన్ చేసుకొని ఒక చోట అయితే భద్రపరచుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అయితే మనకు పనికొస్తుంది. ఇంతేనండి varalakshmi vratam పూజా వ్లాగ్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో కలుద్దాం. Bye bye.